కొంతమంది ఓకే అమావాస్య అయినా చేసుకోవచ్చు, ఇబ్బంది లేదు, అది శ్రావణ మాసం కిందకే వస్తుంది, చేసుకోవాలి అని చెప్పి అంటున్నారు. ఇంకొంతమంది చేసుకోవద్దు అంటున్నారు. Hello guys, welcome to our channel BhavyaHarsha Vlogs. Welcome to one more vlog. So ఈరోజు అయితే ట్యూస్డే, శ్రావణ మంగళవారం అనమాట, నాలుగో వారము. సో చాలామందికి పర్సెప్షన్స్ ఉన్నాయి, లైక్ ఇది వచ్చేసి లాస్ట్ వారం అని చెప్పి. ఇంకొంతమంది ఆ నెక్స్ట్ వీక్ అంటే సెప్టెంబర్ 3 అనుకుంటా, సెప్టెంబర్ 3న ఇంకొక ట్యూస్డే వస్తుంది, సో ఆ ట్యూస్డే లాస్ట్ అంటున్నారు. ఇంకొంతమంది ఈ ట్యూస్డేనే లాస్ట్ అంటున్నారు. సో ఈవెన్ మాకు కూడా క్లారిటీ లేదనమాట. ఎందుకంటే లైక్ మనం జనరల్లీ పెద్దవాళ్ళనే అడుగుతాం మనకి ఏం డౌట్స్ వచ్చినా ఏదైనా సరే. సో కొంతమంది ఓకే అమావాస్య అయినా చేసుకోవచ్చు, ఇబ్బంది లేదు, అది శ్రావణ మాసం కిందకే వస్తుంది, చేసుకోవాలి అని చెప్పి అంటున్నారు. ఇంకొంతమంది చేసుకోవద్దు అంటున్నారు. సో ఇంకా మనకు ఆ డౌట్ ఎందుకు, డైనమా ఎందుకు అని చెప్పేసి మేమైతే చేసుకుందామని అనుకుంటున్నాము. We consider this as 4th week. 5th week మేము ఇంకా లాస్ట్ శ్రావణ మంగళవారం అని అనుకుంటున్నాం అనమాట. సో అందుకని ఓకే మనకు పోయేదేమీ లేదు, ఇంకొక వారం చేసుకుంటే మనకి సాటిస్ఫాక్షన్ ఉంటుంది కదా, లైక్ ఓకే చేసుకుందాము, ముత్తైదువులు ఉన్నారు అని చెప్పేసి. సో చూద్దాం అది ఎంతవరకు వర్కౌట్ అవుతుందో. సో ఫైనల్లీ అయితే మార్నింగ్ లేచేసాను. మీరు నా నెక్స్ట్ క్లిప్ చూస్తే యాక్చువల్లీ నేను ఇంట్రడక్షన్ తర్వాత ఇచ్చాను అనమాట. ఈ శారీ వేరు, పూజకు కూర్చున్న శారీ వేరు. యాక్చువల్లీ నేను ఆ శారీ కట్టుకుందాం అనుకున్నాను, బట్ అది నాకు చాలా అన్కంఫర్టబుల్గా ఉంది. లైక్ మీరు ఆల్రెడీ చూసుంటారు, అండ్ అది నేను ఆల్రెడీ వేరే షార్ట్లోనూ ఎక్కడో వేసుకున్నాను అది. సో నార్మల్ శారీ వైజ్గా బాగానే ఉంటుంది, బట్ ఎట్లా అంటే కొంచెం లూజ్గా ఉంటుందన్నమాట నాకు. సో అందుకని నేను ఇంకా వద్దు ఇదే కట్టుకుందాం అని చెప్పేసి పూజ వరకు అది వేసుకొని ఇంకా వాయినాలకి అది ఇస్తాం కదా, సో అందుకని మంచిది కట్టుకుందామని ఇలా కట్టుకున్నాను. Sorry for the background mess. ఇట్లా ఇది వచ్చేసి పర్పుల్ లావెండర్ అనుకోండి, లావెండర్ కలర్లో ఇలా వస్తుంది. సో దీనికి వైట్ కలర్ బ్లౌజ్ ఉండాలి, బట్ నా వైట్ కలర్ బ్లౌజ్ వేరే చోట ఉందన్నమాట. సో అందుకని ఇది వేసుకుంటున్నాం బ్లూ కలర్ది. Let's go. So నేను ముందు చెప్పినట్టు ఈ సంవత్సరం మనకి 5 శ్రావణ మంగళవారాలు వచ్చాయన్నమాట. సో ఒకళ్ళు 4 అంటున్నారు, ఒకళ్ళు 5 అంటున్నారు, డిపెండ్స్. సో 4 వీక్స్ అయితే నేను సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేశాను. 5th week అనేది కొంచెం డౌటే అనమాట నాకు. సో బట్ చూద్దాము అమ్మవారి దయ. సో ఫస్ట్ అయితే నేను ఫస్ట్ వీక్ వచ్చేసి నేను కొంచెం ఇబ్బంది పడ్డా అనమాట. అటు వర్క్ ఇంకా పూజ మేనేజ్ చేసుకోలేకపోయాను. ఆ పూజ చేసుకుంటూ వర్క్ చేసుకుంటూ ఇంకా లీవ్ కూడా పెట్టాల్సి వచ్చింది. అందుకని ఈసారి అలా కాదని చెప్పి మిగతా వీక్స్ కొంచెం జాగ్రత్తగా చేసుకుంటున్నాను. సో ఎర్లీగా లేచేసి ఫస్ట్ రెడీ అయిపోయి ఇంకా పూజకు కావాల్సిన సామాన్లు అంటే పూలు, పళ్ళు, ఇంకా మనకు కావాల్సిన తోరాలు కానీ, నెక్స్ట్ తమలపాకులు, కొబ్బరికాయ అన్నీ పెట్టుకొని నెక్స్ట్ వచ్చేసి ఇంకా పూజ కూర్చోవడమే. మేజర్గా ఇంకేం ఉండదు. పసుపు రాసుకొని మన చేతికి తోరం కట్టుకోవాలి ఫస్ట్, తర్వాత కలసానికి కట్టాలి. అండ్ అమ్మకు కూడా నేను తర్వాత కట్టాను, అది నేను వాయనం ఇచ్చే ముందు కడతాను అనమాట. సో ఇంకా దాని తర్వాత ప్రసాదాలు అయితే ఎలాగో అమ్మే చేస్తారు కాబట్టి సో ఇంకా అంత ప్రాబ్లం ఏమి ఉండదు నాకు. సో నేనైతే ఈ చిన్న చిన్న పనులన్నీ చేసేసుకుంటే ఇంకా హడావిడి ఉండదు కదా, అందుకనేసి. సో ఇంకా ఫస్ట్ అయితే నేను ఫస్ట్ వినాయకుడి పూజతో స్టార్ట్ చేస్తాము. ఫస్ట్ అయితే మనము వినాయకుడి తయారు చేసుకోవాలి.
చతుర్థకం లంబోదరం పంచమం చ షష్ఠం వికటమేవ చ సప్తమం విఘ్నరాజం చ ధూమ్రవర్ణం తదాష్టకం నవమం బాలచంద్రం చ దశమం తు వినాయకం ఏకాదశం గణపతిం ద్వాదశం తు గజాననం ద్వాదశైతాని నామాని త్రిసంధ్యయ పఠేన్నరః న చ విఘ్నభయం తస్య సర్వసిద్ధికారకం ప్రభుః. విద్యాది లభతే విద్యాం ధనాది లభతే ధనం పుత్రాది లభతే పుత్రం మోక్షాది లభతే గతిం. జపేద్ గణపతి స్తోత్రం షడ్భిర్మాసై ఫలం లభేత్ సంవత్సరేణ సిద్ధిం చ లభతే నాస సంశయః. అష్టభ్యో.
వినాయకుడికి సంబంధించిన స్తోత్రం కానీ అవి ఇవి చదువుకొనేసి ఇంకా వినాయకుడికి హారతి ఇచ్చేస్తామన్నమాట. హారతి ఇచ్చేసి ఇంకా ఆయనకి నైవేద్యం పెట్టడమే. వినాయకుడి అష్టోత్తరం అది చదువుకొని ఇంకా మనం హారతి ఇచ్చేసేయడమే అనమాట. ఇంకా దాని తర్వాత మనం ప్రసాదాలు ఏమైనా చేస్తే, మేమైతే ఉండ్రాలు చేసాము. సో ఆ ఉండ్రాళ్ళని మనం చూపిస్తామన్నమాట. ఇంకా దాంతో అక్కడితో మనకి వినాయకుడి పూజ అయితే అయిపోతుంది. ఇంకా దాని తర్వాత నేను గౌరీదేవి ఉంటుంది కదా, గౌరీ అమ్మవారిని మనం చేసుకుని ఉంటాం కదా ఆల్రెడీ. సో దానికి పూలు అవి పెట్టుకొని ఇంకా అష్టోత్తరం అంటే అష్టోత్తరము, ఏదంటే అది. సో మేమైతే ఇంకా అష్టోత్తరము అవి చదువుకుంటున్నాం. అంటే మళ్ళీ ఎక్కువ టైం ఉండదు కాబట్టి ఒక రెండు మూడు చదివేసేసుకుంటున్నాం అనమాట. అటు అమ్మ నేను ఇద్దరం ప్యారలల్గా చదివేసుకుంటున్నాము. ఫైనల్లీ అయితే ఇంకా అమ్మవారి అష్టోత్తరము అన్నీ కూడా చదివేసుకున్నాం అనమాట. ఇంకా అయిపోయింది. సో అందుకని ఇంకా ప్రసాదాలు అన్నీ అమ్మ కూడా తీసుకొస్తున్నాను అనమాట. దగ్గర పెడుతుంటే ఇంకా నేను ఫస్ట్ అమ్మవారికి కూడా వాయనం ఇచ్చేస్తున్నాను అనమాట. మనం అదే అంటే నార్మల్గా ఒక బ్లౌజ్ పీస్, పసుపు, కుంకుమ, తమలపాకు, 2 ఫ్రూట్స్ అట్లా ఇంకా యాజ్ యూజువల్ అవన్నీ పెట్టేసి ఇంకా ఫస్ట్ అమ్మవారికి వాయనం ఇచ్చేస్తున్నాను. అసలు ఈ శారీ ఏ ధైర్యంతో నేను కట్టుకుందాం అనుకున్నా నాకే తెలీదు. జస్ట్ అలా అనుకుని ఇంకా ఆ రోజుకి ఆ రోజు అప్పటికప్పుడు కట్టుకున్నాను అనమాట. బ్లౌజ్ అయితే చాలా లూజ్ అయిపోయింది అండ్ ఆ శారీ కూడా నాకు నిలబడట్లేదు, జారిపోతూ ఉంది. ఇంకేదో సరేలే పూజ వరకు కట్టుకుందామని చెప్పేసి ఇంకా అంతవరకే వేసుకొని ఇంకా దాని తర్వాత అయితే మార్చేసుకున్నాను. సో ఇలాంటి శారీస్ అంటే <clears throat> బేసిక్గా ఇది నాకు బ్లౌజ్ లూజ్ అయిందనమాట, అందుకని కొంచెం అన్కంఫర్టబుల్గా ఉంది, లేకపోతే బాగానే ఉండేది. సో ఫైనల్లీ అయితే ఇంకా మా పూజ అయిపోయింది. ఇంకా కథ చదవడం ఒకటే తరువాయి అనమాట. మనమైతే ఐదుగురు ముత్తైదువులకి జ్యోతులు ఇవ్వాలి కాబట్టి మేము జ్యోతులు ముందే ప్రిపేర్ చేసుకున్నాం అనమాట. అండ్ మిగిలిన వాటితో ఉండ్రాలు చేసుకున్నాము. సో జ్యోతులు అనేది మనం ముందే ప్రిపేర్ చేసుకుని నెయ్యితో దాన్ని ఇట్లా నానబెట్టాలి. సో అప్పుడు మనకి జ్యోతులు బాగా వెలుగుతాయి అండ్ పెట్టుకోవచ్చు అనమాట. ఇది నేను కరెక్ట్గా ఇంకా స్టార్ట్ చేస్తున్నాము మనము వ్రతము, I mean కథ స్టార్ట్ చేస్తున్నాము అనగా దీపాలన్నీ వెలిగించాను. ఇది వచ్చేసి కాటిక అనమాట. మనం కాటిక పట్టి ఇది మనము ముత్తైదులందరికీ ఇవ్వాలి, మనం కూడా పెట్టుకోవచ్చు అనమాట. నేనైతే ఈ మంత్ అంతా పెట్టుకున్నాను ఎవ్రీ డే. అసలు నేను కాజల్ స్టిక్కే యూస్ చేయలేదు. ఇదైతే న్యాచురల్ అండ్ హెల్దీ కూడా, కళ్ళకు కూడా చాలా మంచిది. సో ఫస్ట్ అయితే మనకి బాగా కాటిక పట్టాలంటే ఆ కాటిక చుట్టూరా కొంచెం నెయ్యి రాయాలన్నమాట. నెయ్యి రాసి ఇంకా కథ ఒక 10-15 మినిట్స్ ఉంటుంది. ఆ 10-15 మినిట్స్ దాన్ని అలా పట్టుకుంటూ ఆ కథ చదువుకుంటూ వింటే కాటిక ఎంత బాగా పడితే అంత మంచిదన్నమాట. అమ్మవారి అనుగ్రహం అంత బాగుంటుంది అంటారు. సో ఫైనల్ అయితే కాటిక బ్రహ్మాండంగా వచ్చింది ఈసారి. సో ఇంకా దాని తర్వాత పూజ అయితే అయిపోయింది. ఇంకా నేనైతే అన్నీ సెగ్రిగేట్ చేసి పెడుతున్నాను అనమాట. సో ఇంతమంది వస్తారని మనకు ఐడియా ఉంటుంది కదా. సో మేము పేరుకి 5 మెంబర్స్ కానీ అనుకుంటాం, కానీ ఆల్మోస్ట్ ఒక 10-15 మెంబర్స్ అయితే వస్తారు, ఎందుకంటే తెలిసిన వాళ్ళు చాలామంది ఉన్నారు కాబట్టి. సో ఇంకా అన్ని వాయనాల్లో లైక్ శనగలు, పసుపు, కుంకుమ, పువ్వు అన్నీ ఇంకా పెట్టేస్తాం అనమాట. సో అన్నీ పెట్టేసేసి ఇంకా ఇచ్చేయడమే. సో అవన్నీ దగ్గర పెట్టుకుంటే ఇంకా వాళ్ళు ఎప్పుడు వస్తే వాళ్ళు అప్పుడు మనం ఇచ్చేయచ్చు అనేసి ఈజీగా ఉంటుంది మనకి. సో ఫైనల్లీ అన్నీ పక్కన పెట్టేసుకున్నాను. ఇంకా ఫస్ట్ వాయనం ఎప్పుడు తల్లికే ఇవ్వాలి కాబట్టి ఫస్ట్ తల్లి వాయనం నేను మదర్కి ఇచ్చేసాను అనమాట. అంటే పసుపు అవి రాసి పసుపు, కుంకుమ, గంధము అవన్నీ ఇచ్చి ఇంకా మనము ఫస్ట్ వాయనం మన మదర్కి ఇచ్చి మనం కాళ్ళకి దండం పెట్టుకుంటే ఫస్ట్ వాయనం అయిపోతుంది. ఫైనల్లీ నేను మొత్తానికైతే శారీ మార్చుకున్నాను. ఈ శారీ అయితే చాలా చాలా ప్రిటీగా ఉంది. అండ్ అక్కడ లైటింగ్ లేదు, అందుకనే మీకు ఎలా కనిపిస్తుందో నాకు తెలీదు. బట్ చాలా అంటే చాలా బాగుంది. నా దగ్గర అయితే ఇప్పటివరకు ఒక ప్రాపర్ లావెండర్ శారీ లేదనమాట. ఎంతసేపు పింక్, బ్లూలు ఇవే ఉన్నాయి, అసలు లేవు అందుకని. బట్ చాలా అంటే చాలా బాగుంది. I really liked it. Actually పూజ అయిన వెంటనే చాలామంది ముత్తైదులు వచ్చారనమాట. వాళ్ళకి నేను వాయనం ఇచ్చాను, బట్ అన్ఫార్చునేట్లీ ఆ క్లిప్ మిస్ అయింది. సో కుదిరితే ఇంక్లూడ్ చేస్తాను. ఫైనల్లీ ఇంకా అన్నీ అయిపోయింది. ఇంకా నేనైతే వర్క్లోకి దిగాను అనమాట. అప్పటికే చాలా లేట్ అయిపోయిందని చెప్పి నా హడావిడిలో నేను ఉన్నాను. ఫైనల్లీ అయితే ఇంత అందంగా తయారయ్యాను. బాగా టయర్డ్ అయిపోయాను, ఎందుకో తెలీదు. అండ్ దాని తర్వాత డ్రెస్ చేంజ్ చేసుకున్నాను. ఇన్ని డ్రెస్ చేంజెస్ ఇవాళే అయినాయి అనమాట. 2 శారీస్ ఒక డ్రెస్ అయితే. ఫైనల్లీ అయితే నా పూజ అలా హ్యాపీగా అయిపోయింది. Thanks for watching this video. Do like, share and subscribe to our channel. Thanks for watching this video. Bye.